Það er það sem ég vil, það er það ég vil þeim báðkama, það er það ég vil þeim báðkama. Kaðan, hlöðum, það er nákvæmlega mikil. <Sessizuk> baik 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 aja baik jangan? Jangan, jangan. Ha, He's got it. कुझु कुझु लीटर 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 తీసుకోండి రెండే బాగున్నారా ఏమనిపిస్తా ఉంది మీకు ఆటో డ్రైవర్గా మామూలుగా మధ్యాహ్నం ఫోన్ చేసి ఎంత అవుతుంది మీకు బయట బయటకి బయట పూడి చేయాలంటే మా పిరాయి సరిపోతున్నాయా చెప్పుకుంటావా ఎంత వస్తుంది నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది బయట భోజనం చేయాలంటే డెత్ అవుతుంది అదే జాయిన్ చేస్తామా స్ట్రీట్ వెండర్ మా ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఏం అమ్ముతున్నామా ఫోర్ సీజర్స్ ఫోర్ సీస్టర్ నీకు ఎంతమంది పిల్లలు నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ కాలేజ్ ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు ఫార్మర్ నువ్వు ఇప్పించేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ కాదు కాదు ఎంత పెట్టావు ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసా ఆ ని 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 ైక్ బైక్ నుంచి డైలీ పనిచేసుకొని వెళ్తా ఉన్నాం సార్ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదండి మీద ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా గుడ్ బాటలు ఇవ్వాలి ఇంకా ఏం చేస్తారా స్కూల్ పని చేస్తాం ఓల్డ్ పని అన్ని చేస్తాం

తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది పనిచేస్తున్నా బానే తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో హాస్పిటల్ సార్ హాస్పిటల్ నువ్వు ఏం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజులు పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తాం మరి గ్యాసు వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు దేశ డెలివరీ చేస్తారు ఇబ్బంది పడే कॉपी శ్రీనివాసరావు ఏం చేస్తాం డైలీ లేబర్ పూజ ఏ పని చేస్తామా గుడివాళ్ళలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మాకు ఒకరోజు పని ఉంటే ఒకరోజు చాలా ఇబ్బందులు పడ్డాం సార్ చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి మా లేబర్ పూజీ పరిస్థితి ఈ అన్న క్యాంటీన్ వల్ల నాలుగు వేలు నోట్ల సార్ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందుల పాట మిశానికి తిండి వచ్చే వచ్చే సారీసారి జీతాలు పడుగు నెండా తినలేక పిల్లలను చదివించుకోలేక వినిసార్జులు కరెంటు బిల్లు కట్టుకోలేక చాలా దీనమైన సిబ్బందిలోకి దొరికా ఈ దైవాల మళ్ళీ ఈ ఎన్నా క్యాంక్ పునరుద్ధరణ చేసి ఐదు వేల రోజులకు వెళ్ళేలా చేస్తున్నారు సార్ మీకు ధన్యవాదాలు థ్యాంక్ మీరు అనౌన్స్ ఒక ఉంటారు మార్నింగ్ వాక్ వెళ్ళాము ఎంత ఆనందపడ్డారు అంటే ఆ ఇసుక లేక నరకం నుంచి ఐదేళ్ళ నుంచి అని చెప్పి బాబుగారు వచ్చారు మళ్ళీ ఫ్రీ ఎస్ పెట్టుకున్నారు మేము అందరూ బోధపడుతున్నాం ఎంతో సంతోషపడ్డారు మనందరికీ ముందుంటే మాకెట్టి తీసుకొచ్చి అడుగు మాకెట్ ఇప్పుడు ఏమన్నా ಕನ್ಸ್ಟ್ರಕ್ಷನ್ ಪಡ್ ವಸ್ತಾಡಿ ವರ್ಷ ಚಿರಿಯಾದ್ರು ಅಂತ ಅಂದ್ರೆ ಎಂಪ್ಲೈಮೆಂಟ್ ಟೂ ಮಂತ್ಸ್ ఎన్ని ఎంపుతావాంట్లో వెళ్తామా నువ్వు బై ఎట్లా మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతాం కొంచెం పెరుగు పెరుగు ప్రత్యేక ఇటండి మీరు ఇట్లా ఉండండి ఉండమ్మా ఉండి ఉండి నువ్వేం చేస్తావమ్మా ఏదమ్మా పుట్టి మిషన్ ఉందమ్మా ఎంతవరకు పని వస్తుందమ్మా అంటే ఏదమ్మా నువ్వు భోజనం అది ఓకే అమ్మా నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్లే వచ్చేస్తారు వాళ్ళే వచ్చిచ్చి మళ్ళా వాళ్ళే తీసుకెళ్ళిపోతారా మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు ముఖ్యంగా ఏ పనులు చేస్తా ఉంటావు జాకెట్లా లేకపోతే డ్రెస్సెస్ షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని ఓన్లీ డ్రెస్ అవి చేస్తాం నా పేరు వంశీ సార్ కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చిచ్చిపోయాం సార్ బిజినెస్లో లాస్ వస్తే ఆ టైంలో ఫోటో తిరదాలు కూడా ఉండేది కాదు సార్ మాకు చాలా ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే చాలా బాగుండి అనిపించింది పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్నా క్యాంటీన్ తీయలేదు సార్ ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్ అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం ఎప్పుడు ఈ ఇప్పుడు రాజ్యం పోతా మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్ ఒకప్పుడు ఆకలితో కడిమి నిన్న తిని వాళ్ళం సార్ ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కడిగిన తిని హ్యాపీగా వాళ్ళం పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలామంది కోట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతోమంది అన్నిట్లో నేను ఒకరిని మా ఫ్యామిలీ కూడా ఇది పెట్టినందుకు గొప్పగా ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది మేము ఏం చేస్తావా చికెన్ పొకోడి పండిస్తారు నాది అంతకుముందు బట్టల షాప్ కొంచెం ఆర్థికంగా చిటికి పోయి చికెన్ పకోడి పండి పెట్టుకున్నా ప్రస్తుతానికి నేనే కొన్నా చేయడం నేర్చుకున్నావా నేర్చుకున్నాను ఏమీ తెలియదు రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్ ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నారు ఇంకా రాలేదు పూర్తిగా పర్వాలేదు ఇప్పుడు పడినా యావరేజ్ నడుస్తుంది సార్ రోజుకి ఒక ఐదు వందల ఆరు వందలు మిగిపోతున్నాయి ప్రస్తుతానికి ఎలాగైనా బర్చు పెట్టాలని అలా ఫ్యామిలీ నడుపుకోవాలని కావలేక ఏదో ఒకటి కస్టమర్ బండి మామూలు బండి నా కోపలి బండి సార్ దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుంది సార్ ఉపాయపడుతుంది నాకు చాలా ఉపాయ పడుతుంది రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు అతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా తోపుడు బండ్లు అది తనకి ఇప్పించండి సరే తన ఆదాయం పెరుగు వంశీకృష్ణ సార్ ఓకే అమ్మా నువ్వు ఏం మీ ఐదు మంది మీరు ఐదు మంది అంద ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నామో ఇప్పుడు మీరందరూ ఐదు మంది ఎంత వస్తుంది ఎక్కడ కొంటున్నారు మీరు అక్కడి నుంచి తీసుకుంటే అమ్ముతారు ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి ఇరవై రూపాయలు నలభై రూపాయలు రోజుకి అవుతుంది అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకపోతే ఎట్లా మీరే మోసుకొని తిరుగుతారా మీరే మోసుకొని తిరుగుతారా దానికి వేరే మార్గం ఏమైనా ఉందా అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా ఒకసారి కలెక్టర్తో మీరు టచ్లో చెప్తాను మిమ్మల్ని ఉండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాడుగా సొంత Son también. ¿Cómo? Él ద్దాం వీళ్ళందరినీ ఒకసారి ఈ పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు పని చేస్తున్నారు ఇతన్ని తోపుడు బండి పుష్కార్ట్ ఆయన ఆటో ఆ అమ్మాయి చీరల ఆటో ఉపయోగించి ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది ఇతను షాప్ పెట్టుకున్నాడు చెప్పులు కుడతాడు అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు అతను కూలి పని చేస్తాడు వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు పని కూలి పని చేస్తావు గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు వీళ్ళందరిని అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్కి తీసే పోవాలంటే ఏం చేయాలా హ్యాండ్ హోల్డింగ్ ఎట్టి బాలా ఆదాయాన్ని ఎట్టి వెంతగలుగుతాం కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పవర్టీలో ఇవన్నీ ఇన్క్లూడ్ చేయండి ఓకే అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ